రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ కార్యాలయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తొలి దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి జిల్లా కేంద్రంలో ఉన్న దామోదరం సంజీవయ్య విగ్రహం వద్ద జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా బహుజన సేవ రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ అధ్యక్షులు జింకా శ్రీధర్ మాట్లాడుతూ అణిచివేయబడిన వర్గంలో పుట్టిన దామోదరం సంజీవయ్య ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా వారు చేసిన సేవలు మరవలేనివని అన్నారు. దామోదరం సంజీవయ్య ఎదిగిన విధానాన్ని నేటి యువ సమాజం ఆదర్శంగా తీసుకుని సామాజిక సమానత్వాన్ని మరియు జ్ఞానవంతమైన సమాజ నిర్మాణం కొరకు యువత పెద్ద ఎత్తున ముందుకు రావాలని కోరారు. మరియు వేములవాడ పట్టణంలో దామోదరం సంజీవ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ భవిష్యత్ తరాలకు మహనీయుల స్ఫూర్తిని విగ్రహాల రూపకంగా అందించగలమని అన్నారు. ఈ కార్యక్రమంలో సంజీవయ్య నగర్ యువజన సంఘం అధ్యక్షులు కొంపెల్లి విజయ్ కుమార్, యూత్ కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు రెడ్డిమల్ల భాను, ప్రజా సంఘాల నాయకులు పెరుమండ్ల సంతోష్, సిరిగిరి రమేష్, పెరుమండ్ల శ్రీకాంత్, లక్కేష్ సాగర్, నేదూరి రాజు, అలువల రాము, పొత్తూరి మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రానికి మొదటి దళిత ముఖ్యమంత్రి గారైన దామోదర్ సంజీవయ్య గారి జయంతి సందర్భంగా సిరిసిల్ల పట్టణంలోని మహనీయుని విగ్రహానికి పూలమాలేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారు చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ వారు అణగారిన వర్గం నుంచి వచ్చి అంచెలంచెలుగా ఎదిగి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దళిత ముఖ్యమంత్రిగా ఎదిగిన దామోదర్ సంజీవయ్య గారి సేవలను గుర్తు చేసుకుంటూ వారి యొక్క పోరాట స్ఫూర్తిని నేటి సమాజం ఆదర్శంగా తీసుకొని సామాజిక ఉద్యమాలు చేస్తూ సాంఘిక సమానత్వం పొందాలని నేటి తరం యువతను కోరుకోవడం జరుగుతుంది. అంతటి దళిత ముఖ్యమంత్రి గారైన ఈయన దామోదర్ సంజీవయ్య గారి విగ్రహం వేములవాడ పట్టణంలో లేకపోవడం చాలా బాధాకరం. వారి యొక్క స్ఫూర్తిని వేములవాడ పట్టణంలో అందించడం కోసం మహనీయుని యొక్క విగ్రహాన్ని కూడా వేములవాడ పట్టణంలో ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరుకోవడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి సహకరించిన ప్రజా సంఘాల నాయకులకు పేరు పేరున బహుజన సేన తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భీమ్.